హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మనకు ఉగాది ఏప్రిల్ 9 క్రోధీనామ సంవత్సరంలో ఉగాది వస్తూ ఉంది. దానికి ముందే మనకు 8వ తారీఖు సూర్యగ్రహణం అవుతా అన్నమాట. సూర్యగ్రహణం తర్వాత మనకు ఆ మహానక్షత్రంలో మనకి అమావాస్య రోజు మనకి యొక్క ఉగాది వస్తూ ఉంది. ఈ ఉగాది రోజే కాకుండా ఉగాదిలోగా మీరు, ఎందుకంటే ఈ అమావాస్యలోగా కావచ్చు, లేదా ఉగాది రోజే కూడా కావచ్చు, కొన్ని వస్తువులు ఉగాది తెచ్చేదానికి అయ్యలేదు కాబట్టి ఆ ఉగాది లోపే ఈ వస్తువులు మీ ఇంటికి కొని తెచ్చుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ఈ సంవత్సరం అంతా, ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది వరకు మీ ఇంట్లో కొత్త సంవత్సరము ఆ యొక్క అష్ట సౌకర్యాలు, అష్టైశ్వర్యాలు అనేది మీ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అదేవిధంగా అనేక అవకాశ మార్గాల ద్వారా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఉగాది అనేది మనకి కొత్త సంవత్సరము, తెలుగు వారికి అంత చైత్ర మాసం కాబట్టి కొత్త సంవత్సరం. ఈ కొత్త సంవత్సరం రోజు మనము ఏ ఏ పనులైతే చేస్తామో ఆ సంవత్సరం అంతా కూడా మనకు అదేవిధంగా ఉంటుందని మనకు పండితులు కావచ్చు, యోగులు కావచ్చు, జ్ఞానులు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు, ఇది సనాతనంగా మనకు వస్తున్న సంప్రదాయం. కాబట్టి ఈ ఉగాది రోజు, ఉగాది కంటే ముందే కావచ్చు, ఆ రోజు కావచ్చు, ఎందుకంటే కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉంటాయి. ఉండే వస్తువుల్ని పరిశుభ్రం చేసి దాన్ని ఉపయోగించండి. మీ ఇంట్లో ఏ వస్తువు అయితే లేదు, ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో ఆ ఏ వస్తువు అయితే లేదో ఆ వస్తువుని ఉగాదికి ముందే కొనుక్కొచ్చి ఉగాది రోజు మీ పూజా మందిరం ఉంచి ఈ వస్తువులు మీరు ఉంచుకున్నట్లయితే మీకు ఆ సంవత్సరం అంతా కూడా అదృష్టము, ఐశ్వర్యము, సంపదలు అనేది అనేక రూపాల్లో వస్తాయి. అందులో ప్రధానంగా మనకి ఈ గోవు దూడ ఉన్నటువంటి బొమ్మ, అది పంచలోహాల్లో ఉంటాయి, వెండిలో ఉంటాయి. మన పరిధిలో ఇప్పుడు బొమ్మ అనేది కాకుండా మీరు ఇప్పుడు చిత్రలేఖ అనమాట, ఫోటో అనేది కాకుండా మీకు వెండిది కానీ పంచలోహాల్లో కానీ తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉంటే దాన్ని శుద్ధం చేసి ఆ రోజు పూజించండి. లేని వారు కంపల్సరీగా చిన్న సైజులో మీరు ఆ గోవు దూడు ఉన్నటువంటి ఆ యొక్క బొమ్మను తీసుకొచ్చి మీ పూజా మందిరంలో ఉంచే ప్రయత్నం చేయండి. ఎందుకు చెప్తానంటే గోవులో ముక్కోటి దేవతలు మనకు కొలువై ఉంటారు. మనం కార్యనిమిత్తం అయిపోయేటప్పుడు ఆ గోవుని మనం టచ్ చేసి మనము కార్యనిమిత్తం పోతే మనం చేసే కార్యాల్లో విజయం అనేది మనల్ని వరిస్తుంది. అందుకోసము ఆ యొక్క దాన్ని మీరు తెచ్చిపెట్టుకోవాలి. ఇంకా సెకండ్ వన్ ఏమంటే అత్తరు అన్నమాట. అత్తరు అంటే మనకు అనేక రకాల అత్తరు అన్నమాట. ఒకటి మనము మన బాడీ స్ప్రే ఉంటుంది, ఇంకోటి లక్ష్మీదేవికి చాలా అత్యంత ప్రీతికమైన అత్తరు అంటారన్నమాట. ఇది వచ్చి నేను మల్లెపూలతో ఉంటాయి, గులాబీలతో కూడా ఉంటాయి.
కాబట్టి ఈ రెంట్లో ఎంత కొద్దిగా ఒక 25 రూపీస్ కావచ్చు, 50 రూపీస్ కావచ్చు, మనకి ఎట్లా కావాలో అంత అందుబాటులో ఉంటుంది. కాబట్టి అత్తరు బాటిల్ని ఒకటి తీసుకొచ్చుకోండి. అంతేకాకుండా లక్ష్మీదేవి చాలా ప్రీతికరమైనది అన్నమాట. ఏమంటే తామర గింజలు, తామర గింజలు ఒక 5, గోమతి చక్రాలు 5, లక్ష్మీ గవ్వలు పసుపు గవ్వలు 5, గురి గింజలు, నల్ల గురి గింజలు ఉంటాయన్నమాట, అది 5. వీటినంతా కూడా మీరు ఒక ఎర్ర బట్టలో మూట కట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి ఆ రోజు ఉగాది రోజు. అది ఎందుకంటే ఉగాది ముందే ఇవన్నీ తెచ్చుకొని ఉగాది రోజు ఈ పరిహారాలను మీరు చేసినట్లయితే ఆ సంవత్సరం అంతా మీకు ఉంటుంది. ఇంకా ప్రధానంగా మనకి ఈ ఉగాదికి ముందు మీరు తెచ్చుకోవాల్సింది ఏమంటే కవ్వం అన్నమాట. ఈ కవ్వంలో లక్ష్మీదేవి ఎప్పుడు కొలువై ఉంటుంది. కాబట్టి మనకు సంపదల్ని తెచ్చేదానికి, మన జీవితంలో సంపదల్ని ఆకర్షించేదానికి కవ్వం చాలా ప్రధానంగా మనకు ఉపయోగపడుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి చాలా ప్రీతికరమైనది. కాబట్టి కవ్వాన్ని కూడా ఒకటి చిన్నగా, చాలా పెద్దగా ఏం అవసరం లేదు, చిన్నగా కవ్వాన్ని ఒకటి మీరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ వస్తువుల్లో ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో ఇన్ని వస్తువుల్లో మీ ఇంట్లో ఏ వస్తువు అయితే ఉందో ఆ వస్తువుని పరిశుభ్రం చేసి గంగాజలంతో మీరు పరిశుభ్రం చేసి ఉగాది రోజు పూజించండి. లేదు నేను చెప్పిన దాంట్లో ఏది లేదంటే అన్నిట్లో ఏదో కనీసం 3 వస్తువులను తెచ్చే ప్రయత్నం చేయండి. లేదు ఇవన్నీ కూడా మా వల్ల కాస్త మేమంతా ఆర్థిక పరిస్థితిలో ఉన్నామన్నప్పుడు ఏం చేస్తారంటే 5 5 గోమతి చక్రాలు, 5 లక్ష్మీ గవ్వలు, 5 గురిగింజలు, కొద్దిగా పచ్చకర్పూరం ఒక ఎర్రటి బట్టలో మీరు కట్టి ముడివేసి ఆ పూజ మంది పెట్టి ఉగాది రోజు పూజ చేసి దాన్ని అట్లే ఒక 9 రోజుల పాటు వదిలేయండి. 9 రోజుల పాటు వదిలేసి అటు తర్వాత మీరు కార్యనిమిత్తమై ఎప్పుడైతే మీరు వెళ్తారో కార్యనిమిత్తం పోయే ముందు దాన్ని టచ్ చేసి మీరు వెళ్ళినట్లయితే మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు మీ జీవితంలోకి పొంగి పొర్లుతాయనడంతో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ యొక్క విధి విధానాలు పాటించి మీకు అందరికీ కూడా ఈ సంవత్సరము ఉగాది పండుగ శుభాకాంక్షలు ముందుగానే తెలియజేసుకుంటున్నాను. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.